రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని మాజీ సర్పంచ్ టీడీపీ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు అన్సర్ బాషా పిలుపునిచ్చారు. చాగలమర్రి పట్టణంలోని వాసవి డిగ్రీ కళాశాలలో మనం బ్లడ్ డోనర్స్ సేవా సంస్థ నిర్వాహకులు రఫీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరాన్ని మాజీ సర్పంచ్ అన్సర్ బాషా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యవసర సమయాల్లో రక్తం అందక చాలా మంది చనిపోతున్నారని, అటువంటి వారిని ఈ రక్తదాన శిబిరాలు ఎంతో ఉపయోగపడుతున్నాయని అన్నారు. రక్తదాన సేవా కార్యక్రమాలు చేస్తున్న వారు అభినందనీయులని ఆయన కొనియాడారు. కార్యక్రమంలో జిల్లా స్పోక్స్ పర్సన్ సల్లా నాగరాజు, టీడీపీ నాయకులు కొల్మి హుస్సేన్ వలీ, కొల్మి షరీఫ్, హనీఫ్, మౌలాలి, జట్టి నాగరాజు, ముల్లా అబ్దుల్లా, గుత్తి నర్సింలు, బషీర్, కషినేని ఓబులేసు, ముల్లా అజీం, షాబుల్, మాబులాల్, కేఆర్కే రవి, రాజేష్, టైలర్ ఖాదర్, జట్టి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మనం సేవా సంస్థ ద్వారా రక్తదాన శిబిరాన్ని ఈరోజు నిర్వహించారు. మరియు మనం సేవా సంస్థ మనం సేవా సంస్థ ఈరోజు ప్రారంభించబడి వారి సేవలను అందించడానికి ముందుకు రావడం చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, రక్తదానం అనేది ఒక ప్రాణదానంతో సమానం. ఎందుకంటే చాలా మందికి రక్తలేమితో ఇబ్బంది పడే పేషెంట్లకు ప్రమాదాల్లో రక్తము పోగొట్టుకొని రక్తం పోయిన తర్వాత ప్రాణాపాయ స్థితిలో ఉండే వారికి చాలా మందికి రక్తము అవసరపడుతుంది. మనం చూసాం, ప్లేట్లెట్లు తగ్గిపోయిన వారిలో ప్లేట్లెట్ల కోసం రక్తదానం చేసి చాలామంది చాలామంది చాలా రకాలుగా ప్రాణాలు కాపాడిన వాళ్ళు అయినారు. అవయవదానం ప్లస్ ఈ రక్తదానం అనేది మన దానాలో అన్నింటిలో కంటే ఇది ఉత్తమమైన దానం. ఇది ఇదొకటి. ఈ మనం సేవా సంస్థ వారు రేపొద్దున ఏమైనా కానీ అవాంతరాలు ఏర్పడినప్పుడు దేనికైనా వీళ్ళు ముందుకు వస్తారు. ముందుకొచ్చి అన్ని రకాల సేవలు ఈ మన గ్రామానికి, మన ఆళ్లగడ్డ తాలూకాకు మరియు వీళ్ళవి బ్రాంచెస్ పక్కన కూడా విస్తరించి ఉంటాయి. అందరు వీళ్ళు అందించేదానికి ముందుకు వస్తారు. వీళ్ళు వచ్చినందుకు వీళ్ళని అభినందిస్తున్నాను ఈరోజు. భవిష్యత్తులో వీళ్లకు మా వంతు సాయంగా ఏవైనా సరే అవసరం వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా మా వంతు సహాయం వీళ్ళకి మేము అంద అందజేస్తామని చెప్పేసి మేము.
మేము మీకు బ్లడ్ ఏదైనా సరే అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రొద్దుటూరులో మా బ్రాంచ్ ఉంటుంది. కడప, కర్నూలు, ఎనీ వన్, మీరు ఎక్కడికైనా బ్లడ్ కావాలనుకుంటే మాకు మా నెంబర్స్ రఫీ దగ్గర ఉంటాయి, మీరు సంప్రదించవచ్చు. మేము మీకు ఎప్పుడైనా సహాయం చేస్తాం. నేను కూడా ఇదే ఊరి వాడినే, ఇక్కడే మా ఊరు నగల్లపాడు.
నేను అందరికి మామ వాళ్ళకి అందరికి తెలుసు. మీకు ఏదన్నా సరే నాకు కాల్ చేయండి, అన్న వాళ్ళ దగ్గర నెంబర్లు ఉంటాయి, చేయండి. బ్లడ్ డొనేషన్ చేస్తే ఏదో అయిపోతుంది, ఏదో బ్లడ్ ఇచ్చినంత మాత్రం కళ్ళు తిరిగి కింద పడిపోతుంది అనేది అపోహ. మన బాడీలో వచ్చేసి ఎప్పటికీ నైంటీ డేస్కి అంటే తొంభై రోజులకు ఒకసారి వచ్చేసి మన లైఫ్ స్పాన్ అనేది స్పెల్స్ అనేది చనిపోతూ ఉంటాయి. మీరు ఖచ్చితంగా బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మీ ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్న వయసులలో హార్ట్ అటాక్ వచ్చి వెంటనే చనిపోతున్నారు, ఉన్నట్టుండి స్లో తప్పి అట్టే పడిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ హిస్టరీ మీరు తీసుకున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక్కసారి కూడా బ్లడ్ డొనేషన్ చేయలేదు. ఇది మనం చెప్పేది కాదు, ఐఎంఆర్ వాళ్ళు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళే చెప్పున్నారు. ఖచ్చితంగా బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మీకు చాలా బెటర్గా ఉంటుంది. ఒకసారి మీరు ఇచ్చి చూడండి, తర్వాత మీకే దాని అనుభవం అనేది బాగా అభివృద్ధిగా అనిపిస్తూ ఉంటుంది.
బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు అత్యవసర పరిస్థితుల్లో మనుషులకు రక్తం అనేది చాలా అవసరం. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ బ్లడ్ బ్యాంక్ వారి వారి యొక్క కోరిక మేరకు మన చాగలమర్రిలో మన చాగలమర్రి చెందినటువంటి యువకులందరూ కలిసి ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా మందికి ఉపయోగపడుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ద్వారా అనేక మంది ప్రాణాలు కాపాడమే కాకుండా అత్యవసర పరిస్థితుల్లో కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఈ మనం బ్లడ్ డొనేషన్ వాళ్ళు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అన్సరణ గారు, వారు కూడా ఎన్నో కార్యక్రమాలు ప్రోత్సహిస్తూ ఉన్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఈ యువకులు స్వచ్ఛందంగా ఇటువంటి కార్యక్రమాలు ఎవరైతే చేస్తున్నారో వారందరికీ కూడా మా యొక్క అందరి టీం తరఫున వారిని అభినందిస్తూ ఉన్నాము. అంతేకాకుండా వీరికి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా, అంటే మాకు మాకు చేతనంత వరకు వారికి చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.